రిజర్వేషన్లపై స్పెషల్ లీవ్ పిటిషన్ రేపు సుప్రీంకోర్టులో విచారణకు ఛాన్స్. నలభై పేజీలతో సమర్పించిన ప్రభుత్వం న్యాయం జరుగుతుందని నమ్మకం పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. అయితే రేపు సుప్రీంకోర్టులో విచారణ జరిగే ఛాన్స్ ఉన్నది బీసీ రిజర్వేషన్లది. విచారణ జరిగినా ఒకవేళ అనుకూలంగా తీర్పు రాకపోతే నెక్స్ట్ పరిస్థితి ఏంది? నెక్స్ట్ పరిస్థితి ఏంది అంటే పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వాలి. ఈ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు కానీ అభ్యర్థులని ఆర్థికంగా బలమైన అభ్యర్థులు నిలబెట్టాలి. బీసీలల్లో కూడా ఆర్థికంగా బలమైన అభ్యర్థులను నిలబెడితేనే వాళ్ళు గెలిచే ఛాన్స్ ఉంటుంది. ఆర్థికంగా బలంగా లేని క్యాండిడేట్లను నిలబెడితే వాళ్ళు ఖర్చు పెట్టలేరు. అవతల బలమైన అభ్యర్థులను ప్రతిపక్షాలు నిలబెట్టినప్పుడు ఈ అభ్యర్థులు ఓడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నిర్ణయం తీసుకునే టైం వస్తే ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు చూడొద్దు, బలమైన అభ్యర్థి లేకుంటే మీరు ఆర్థికంగా ఆదుకోనైనా నిలబెట్టాలి. ఆ రకంగా పనిచేస్తే Congress పార్టీ ముందుకు పోతుంది.